చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి మండలం ఊరందూర్ గ్రామం నందు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె బియ్యపు శ్రీపవిత్రారెడ్డి. ఊరందూర్, మదిలేడు, నారాయణపురం, గుంటకిందపల్లి గ్రామంలో ఇల్లు లేని 166 మంది నిరుపేదలకు ఇంటి పట్టాలను పంపిణీ చేసిన శ్రీపవిత్రారెడ్డి బియ్యపు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జరీనా బేగం, ఇంటి పట్టాల లబ్ధిదారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
కుటుంబ ప్రజలకి, మా నాయకులకి, కార్యకర్తలకి, అధికారులకి, మా ఊరందూరు దమ్ముండే నాయకులకి వందనాలు తెలుపుకుంటున్నాను ఈరోజు అంతా. అమ్మ, ఈ సభముఖంగా నేను గర్వంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. 5 నిమిషాలు శ్రద్ధగా వినండి. ఊరందూరు అనేది 30 ఏళ్ళు మినిస్టర్ ఏలిన ఊరు. ఆ 30 ఏళ్ళు మినిస్టర్ ఏలిన ఊరికి ఈ రోజు మా నాన్న మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యే 55 ఇల్లులు ఇస్తున్నారు ఊరందూరికి. ఎన్ని? 55 ఇల్లులు. నేను కాలు ఎంత గర్వంగా చెప్తున్నాను. 4 సార్లు ఉండే మినిస్టర్ ఊరికి ఒక్కసారి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు 55 ఇల్లులు ఇస్తున్నారు. పనిచేసే వాళ్ళకి ఇచ్చినారంట ఇద్దరికి. మా నాయకులు ఎంత బాగా పనిచేస్తారు, దీనికైనా నిదర్శనం ఇంకొకటి ఉంటుంది. అమ్మ, నేను కేవలం ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా చేసే నాటకాలు మా ప్రభుత్వం తెలీదు, మాకు తెలియదు. మాకు తెలిసింది ఒకటే, ఎన్నికల ముందు మీ అందరికీ ఒక మాట ఇచ్చినాం, ఎప్పుడు మీకు అండగా ఉంటాము, మేము చెప్పింది చేస్తామని. ఆ మాట ప్రకారమే ఎంత కష్టమైనా నష్టమైనా చేస్తూనే పోతున్నాం. మీ అందరికీ తెలుసు ఈ కరోనా టైంలో ఎంత ఇబ్బందో, ఒక రూపాయి పుట్టాలన్నా ఎంత ఇబ్బందో. ఈ కరోనా కష్టాలలో కూడా అమ్మ ఒడి అయితేమి, వైఎస్ఆర్ ఆసరా అయితేమి, చేయూత అయితేమి చెప్పుకుంటా పోతుంటే ఎన్నో పథకాలు ఇస్తూనే పోతున్నారు మన జగన్ అయితేనేమి, మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు అయితే. కరెక్టా కాదా? అందుబాటులో ఉన్నారా లేదా? మాలాగా హైదరాబాద్ దాకడే మాకు తెలియదు. చావుకైనా ఎదురుగా వచ్చినారు మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు. కరోనాలో ఆకలి చావు ఎవరికి ఉండదని చెప్పి మీ ఊరు ఎవరు పంచినారా లేదమ్మా? నారాయణపురంలో పంచినారా లేదా? దేవుడిచ్చిన అవకాశం మాకు ఇది. మమ్మల్ని ఎమ్మెల్యే చేస్తున్నారు, మా నాన్నగారు ఎమ్మెల్యే చేస్తున్నారు. మాకు ఎలక్షన్ అప్పుడే రాజకీయం, అంత ముందంతా ఈ ముందంతా మాకు తెలిసింది ఒకటే సేవ. మమ్మల్ని నమ్ముకునే ప్రజలందరికీ చేయాల్సింది మేము సేవ అనే దానికే మేము వెళ్తున్నాము.
దయచేసి మీరు ఇవన్నీ గమనించాలని కోరుకుంటున్నాను. ఇదే ఊరిలో మా సుధీర్ అన్న మాట అన్నాడు, ఈ ఊర్లో అడుగు పెట్టుకోకని. ఇదే ఆయన ఊరని చెప్పదలుచుకుని, ఇదే నా ఊర్లో నేను మా వాళ్ళకి ఈరోజు పట్టాలు ఇచ్చేసి వచ్చాను. ఆయన వినిపిస్తే బాగుండు. అమ్మ, ఇంకొకటి, గత ప్రభుత్వంలో పసుపు రంగు చొక్కా వేసుకొని తిరుగుతూనే వారికి పథకాలు, పసుపు రంగు చొక్కా వేసుకొని తిరుగుతూనే వారికి గవర్నమెంట్ ఏదైనా ఇచ్చేది, పసుపు రంగు చొక్కా వేసుకొని తిరుగుతూనే వారికి విలువ ఉండేది. కానీ మన గవర్నమెంట్ వచ్చినాక వాలంటీర్ వ్యవస్థ అయితే ఏమి, సచివాలయ వ్యవస్థ అయితే ఏమి, ఈ వ్యవస్థ పెట్టి పాలనేమో మీ ఇంటి ముందే తీసుకొచ్చారు. కరెక్టా కాదా? ఇంటింటికి వాలంటీర్స్ వస్తున్నారా? మీ పనులు చేస్తున్నారా? అది వారికుండే తేడా, మాకుండే తేడా. మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ఏమేం చేయాలో ప్రభుత్వం తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున ఏమేమి అందాలో ఖచ్చితంగా అందేలాగా చూసే బాధ్యత మాది. దయచేసి ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను కేవలం మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, అందుబాటులో ఉండే నాయకుడు కావాలా, ఓట్లు వేసుకుని వెళ్ళిపోయే నాయకుడు కావాలా? వినిపించట్లేదు. మధుసూదన్ రెడ్డి గారు ఒక్కడి వల్లే అవుతుంది మన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో. ప్రతిరోజు పొద్దున వస్తే రాత్రి వరకు ఆఫీస్లోనే ఉంటారు. ఎక్కువ దూరం కూడా కాదా మా ఊరందరికి, టౌన్లో మొదట్లోనే ఉండేది మన ఆఫీసు. దయచేసి మీరందరూ అది గమనించాలి. ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకుడు మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు. ఆడవారి పక్ష పార్టీ ఉండేదే వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏ పథకం ఎత్తుకున్నా మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ పథకం ఎత్తే మన మహిళలకే ఇస్తారు. అవునా కాదా? మీకు అన్న అవ్వచ్చు, లేకపోతే తమ్ముడు అవ్వచ్చు, మన జగనన్న ఎన్నికల ముందు మీకు మాట ఇచ్చారు, మీకు తోడుగా ఉంటాడని. మహానుభావుడు చెప్పిన మాట ప్రకారమే ఈ రోజు అందరికీ ఆడవారి పేరు మీదే రిజిస్టర్ చేసి మీకే ఇల్లు పట్టాలు ఇస్తున్నారు. దయచేసి మీరందరూ ఇది గమనించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మా, మాకు ఆ కులం లేదు, ఈ కులం లేదు, ఆ మతం లేదు, ఈ మతం లేదు. మాకు తెలిసింది ఒకటే, ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు ఖచ్చితంగా అందరికీ చేయాలి. ఇప్పుడు మీ ముందే నేను చెప్పాను, ఊరుతోనే 58 ఇచ్చినాము. ఇంకా ఎవరికి రాని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే దిగులు పడకండి, అప్లై చేసుకోవచ్చు, ఇంకా టైం ఉంది. మీకు తెలిసిన వాళ్ళకి ఏమైనా రాలేదనుకోండి, నిజంగా పేదవాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత మన ఎమ్మెల్యే గారు, అధికారులు, మన నాయకులు అందరూ తీసుకుంటామని సభాముఖంగా తెలుపుతున్నాము. జై జగనన్న, జై జగనన్న. బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం. చెప్పదలుచుకుని ఇదే నా ఊర్లో నేను మా వాళ్ళకి ఈరోజు ఆయన వినిపిస్తే బాగుండు. అమ్మ, ఇంకొకటి, గత ప్రభుత్వంలో పసుపు రంగు చొక్కా వేసుకుని తిరుగుతూనే వారికి పథకాలు, పసుపు రంగు చొక్కా వేసుకుని తిరుగుతూనే వారికి గవర్నమెంట్ ఏదైనా ఇచ్చేది, పసుపు రంగు చొక్కా వేసుకుని తిరుగుతూనే వారికి విలువ ఉండేది. కానీ మన గవర్నమెంట్ వచ్చినాక వాలంటీర్ వ్యవస్థ అయితే ఏమి, సచివాలయ వ్యవస్థ అయితే ఏమి, ఈ వ్యవస్థ పెట్టి పాలనేమో మీ ఇంటి ముందు తీసుకొచ్చారు. కరెక్టా కాదా? ఇంటింటికి వాలంటీర్స్ వస్తున్నారా? మీ పనులు చేస్తున్నారా? అది వారికుండే తేడా, మాకుండే తేడా. మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ఏమేం చేయాలో ప్రభుత్వం తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున ఏమేమి అందాలో ఖచ్చితంగా అందేలాగా చూసే బాధ్యత మాది. దయచేసి ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటాను. నేను కేవలం మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, అందుబాటులో ఉండే నాయకుడు కావాలా, ఓట్లు వేసుకుని వెళ్ళిపోయే నాయకుడు కావాలా? వినిపించట్లేదు. మధుసూదన్ రెడ్డి గారు ఒక్కడి వల్లే అవుతుంది మన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో. ప్రతిరోజు పొద్దున వస్తే రాత్రి వరకు ఆఫీస్ లోనే ఉంటారు. ఎక్కువ దూరం కూడా కాదా మా ఊరందరికి, టౌన్ లో మొదట్లోనే ఉండేది మన ఆఫీసు. దయచేసి మీరందరూ అది గమనించాలి. ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకుడు మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు. ఆడవారి పక్ష పార్టీ ఉండేదే వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏ పథకం ఎత్తుకున్నా మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ పథకం ఎత్తినా మన మహిళలకే ఇస్తారు. అవునా కాదా? మీకు అన్న అవ్వచ్చు, లేకపోతే తమ్ముడు అవ్వచ్చు, మన జగనన్న ఎన్నికల ముందు మీకు మాట ఇచ్చారు, మీకు తోడుగా ఉంటాడని. మహానుభావుడు చెప్పిన మాట ప్రకారమే ఈ రోజు అందరికీ ఆడవారి పేరు మీదే రిజిస్టర్ చేసి మీకే ఇల్లు పట్టాలు ఇస్తున్నారు. దయచేసి మీరందరూ ఇది గమనించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మా, మాకు ఆ కులం లేదు, ఈ కులం లేదు, ఆ మతం లేదు, ఈ మతం లేదు. మాకు తెలిసింది ఒకటే, ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు ఖచ్చితంగా అందరికీ చేయాలి. ఇప్పుడు మీ ముందే చెప్పాను, ఊరుతోనే 58 ఇచ్చినాము. ఇంకా ఎవరికి రాని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే దిగులు పడకండి, అప్లై చేసుకోవచ్చు, ఇంకా టైం ఉంది. మీకు తెలిసిన వాళ్ళకి ఏమైనా రాలేదనుకోండి, నిజంగా పేదవాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత మన ఎమ్మెల్యే గారు, అధికారులు, మన నాయకులు అందరూ తీసుకుంటామని సభాముఖంగా తెలుపుతున్నాము. జై జగనన్న, జై జగనన్న. బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం.